నేను నిన్ను గెస్ట్లా పిలుద్దాం అనుకున్నా.
వస్తా అలానే వెళ్ళి.
ఆగు ఆగు.
ఇప్పుడు ఇదంతా తర్వాత bts కింద యూజ్ చేసుకుంటావా? తర్వాత ఇదంతా ఇప్పుడు ముందు క్లిప్పింగ్ అంతా behindthescenes
ఆహా, వెళ్ళు.
పెట్టుకో, మా వీడియో వచ్చింది,
చున్నీ చున్నీ వేసుకోవడం ఇవన్నీనా?
వీడియో వచ్చింది.
అయ్యో నాకు వచ్చేసింది.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
కట్ చేయడం ఉండదు.
ఇన్ షార్ట్లో వచ్చిందిగా. కరెక్ట్.
అమ్మ నా ఫేస్ ఏంటి అంత నల్లగా కనబడుతుంది?
ముందు లైట్ లేదు సరిగ్గా. అంటే ఎన్ని ఉండాలి మా రింగ్ లైట్లు ఎన్ని ఉండాలి అమ్మ నిజంగా ఇదంతా సరే. కానీ కానీ చెప్పు.
సరే రామాకు నా ఫేస్కి. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Edit చేసుకోవచ్చులే.
కాదు ఇక్కడ అంత కనబడుతుంది అమ్మా, చండాలంగా కనబడుతుంది అంతా.
అక్కడ ఏదైనా పెడతాలే నేను. గారు అక్కడ మనకి ప్రస్తుతానికైతే
ఓహోహోహో,
అనమాట. ఫస్ట్ మనమైతే అసలు ప్యాకింగ్ ఓపెన్ వచ్చేసింది. నువ్వు అడ్డం పెట్టుకుంటే వచ్చేస్తుంది.
అదేంటి ఎందుకు వస్తుంది? ఆహా, వెళ్ళిపో ఇటు వెళ్ళిపో, పొంగు. Okay right,
so నేను ఓపెన్ చేసేది కాకరకాయ పొడి అనమాట.
మీకు వచ్చింది మా.
నువ్వు ఫేస్ పక్కకు పెడితే వచ్చేసిద్ది.
ఒక నిమిషం ఆగైతే.
అదిగో
ఇప్పుడు
వాటర్ కూడా ముందే పెట్టుకో ఇక్కడ,
వాటర్ బాగోదని చెప్పి చూసావా?
పర్వాలా.
అలా నాకు తెలుసు.
ఐ కాంటాక్ట్ ఉండాలి ముకుల్, ఐ కాంటాక్ట్ లేకపోతే వెళ్ళిద్ది. సో ఇప్పుడు నేను ఓపెన్
అసలు నన్ను ఇంటర్వ్యూ చేయలేదేంటి?
ఏం చేయను, అక్కడ అక్కడ పెట్టుకుందాం.
ఇది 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 అయిన తర్వాత కట్ చేసి ఇదంతా పక్కన ఏంటి ఉందనుకుంటున్నారా?
మరి ఇవన్నీ తీయాలిగా అప్పుడు.
ఏముంది ఉంచి ఇది ఉంటేనే చెప్తూనే మాట్లాడితే అయిపోయింది కదా.
సరే చెప్పు ఏంటో.
చెప్పు నువ్వే ఏదోటి.
సో సో
కాదమ్మా సెలబ్రిటీ అంటే నేను నా వీడియోలు ఉన్నాయా ఏమైనా ఉన్నాయా అసలు? అవి
పర్లేదులే, అది ఎవరో తెలియదు వాళ్ళకి.
కావాలన్నమ్మా నేను డైలాగ్ ఎవరు
ఓహో. సో ఫస్ట్
ఇక్కడ మహేష్ బాబు మేము పడిద్ది ఇప్పుడు. అవి వినే అందరు షెడ్కి వెళ్ళిపోయి నేను వెళ్ళదలుచుకోలేదని చెప్పి వేస్తాను, నేను వేస్తా.
అవునా? సో
తక్కువ ఎక్కువ
నా ఫేస్ వచ్చేసింది.
ఇప్పుడే
నువ్వు తలదించావుగా, ఐ కాంటాక్ట్ ఉండాలి. అసలు టేస్ట్ బడ్స్ ఎన్హాన్స్ అవుతుంది. నోట్లో పెట్టుకోగానే టేస్ట్ బడ్స్ ఎన్హాన్స్ అవుతున్నాయి అనమాట. అసలు ఎక్సలెంట్. తలక దించు మాకు,
ఇది మా నెయ్యి తీమా అక్కడ అమ్మ అనేది కట్ చేయి.
కట్ చేద్దాంలే, అది మన చేతిలోదేగా. కమ్మగా
ఎక్కడమ్మా ఉండేది?
రాజమండ్రి దగ్గరలో
ఆహా అక్కడ ఫారెన్. నేనే వచ్చిందమ్మా.
యుఎస్ఆ. తులసి మీ అక్కకి చెప్పు ఎప్పుడు చేస్తారా?
సో నెక్స్ట్ ఇప్పుడైతే కాకరకాయ. ఇప్పుడైతే నాకు చెప్పారు నాకైతే మీకేది నచ్చి అబద్ధం ఇంకా
ఏం కాకపోతే అవుటర్ ఏం లేదా కంక్లూజన్
చెప్పాలి. అదే ఇదంతా కట్ చేస్తానబ్బా.
పంపిస్తే చేస్తాం. ఎలాంటి ఇంకా ఎలాంటి
ఏంటివి
రివ్యూ
అదేం చెప్పాలా మరి, నువ్వు పంపిస్తే చేస్తాం అనేసరికి అది చెప్దాం అనుకున్నాను.
అవును వదిలేసి అలా వదిలేసి అలా పంపి
వదిలేద్దాంలే. సో అరే అది ఆఫ్ చేసి మన ఇద్దరం కలిసి ఒక ఫోటో
ఇది ఇలా ఉంచి మా మధ్యలో మాట్లాడడానికి అలా పెట్టు మధ్యలో.
కట్ చేసేది చెప్తా. సో ఇదండి behindthescenes కష్టాలు. Like, share and subscribe. ఈ bloopers మీకు నచ్చాయని అనుకుంటున్నాను. Thanks for watching. Stay tune to my channel for more updates, for more videos, for more divine information, for more vlogs, for more unboxing videos, for more food vlogs. And stay tuned. Bye bye.